సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ లో ప్రజాపాలన దినోత్సవం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి మంత్రి దామోదర్ రాజనాథ్ సింహ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా మంత్రి దామోదర్ రాజనాథ్ సింహ ముందుగా అమరవీరుల స్థూపానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ టిజిఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జిల్లా ప్రగతి నివేదికను చదివి వినిపించారు तेलंगाना ना प्रजा अंदर की आयने प्रजा पालना दिनों सवा सुबह कांचल तेरी पर। महादेव नमः नमः और जिसे उन्होंने बातियाँ जारी बीसरों में कला ये वो तुम तुम्हे आमदनशाह मंगल दौल्या मंगल आवश्यक शाम देश देश आम दूसरे शाम ब्रावो ऐसा ना आप राम भरदारम धारम

அமருந்தன அமருந்ததான் திட்டமே தூப்பாங்க ప్రతి నడి గొడ్డలో పరిపాలనా కేంద్రంలో నేనున్నానని గుంటుగా నిలిచినటువంటి అమరవీరుల పూజించుకుంటున్నాను చాకల్ ఐలమ్మ గొడ్డి కుమరయ్య షేక్ పందగి మొగలయ్య ఎందరో అమరవి త్యాగదనులైనటువంటి సంఘటనను గుర్తు చేసుకుంటూ గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాధ్యలు శ్రీ శ్రీ దామోదర్ రాజవరసింహ గారి కార్యక్రమానికి విచ్చేసారు వారి ఒకే రోజులో మరణించారు వారి జ్ఞాపికగా ప్రతి చోట అమరవీరుల మాన్య మంత్రి అన్నపూర్ణ కార్డులు కార్డుల ద్వారా ముప్పై పదమూడు లక్షల మూడు వేల ఏడు వందల పంతొమ్మిది సభ్యులకు ఆహార భద్రత పథకం కింద ప్రతి నెల ఉచితంగా మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు క్వింటాల సబ్సిడీ సన్నబియ్యం లబ్ధిదారులను పంపిణీ చేయడం జరుగుతున్నది రెట్టింపు ఉత్సాహంతో అందరం కలిసి శ్రమించి తెలంగాణ అభివృద్ధికి కృషి చేద్దాం తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ ఫలాల అనులైన అందరికీ అందేలా సంగారెడ్డి జిల్లా సరతము అభివృద్ధికి కృషి చేస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులు శాసన సభ్యులు శాసన మండలి సభ్యులు స్థానిక ప్రజాప్రతినిధులు మరియు జిల్లా కలెక్టర్ గారికి సుప్రెండ్ ఆఫ్ పోలీస్ గారికి మరియు జిల్లా అధికార యంత్రాంగానికి పాత్రికేయులకు శుభాభినందనలు తెలియజేస్తున్నాను ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి పాలన వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమర యోధులకు అందరికీ నా జోహార్లు సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చతురవ కీలకమైన రోజు తెలంగాణ ప్రాంతము భారత యూనియన్లో చేరి ప్రజాపాలన మొదలైన నేటికి డెబ్భై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగడుతున్న శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు జిల్లా న్యాయమూర్తులు అధికారులు అనధికారులు పాత్రికేయులు ఉద్యమకారులకు కార్మిక కర్షక విద్యార్థిని విద్యార్థులకు జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు నేడు స్వేచ్ఛ స్వాతంత్రం ప్రజాస్వామ్యం మన సొంతం కావడానికి ఎంతో మంది గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు ఆనాటి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ అభివృద్ధికి నాంది పలికింది అప్పటి ప్రధానమంత్రి పండిత్ లాల్ నెహ్రూ గారు మరియు హోం మంత్రి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హైదరాబాద్ సంస్థలని భారతదేశంలో విలీనం చేయాలని భారత సైన్యాన్ని రంగంలోకి దిప్పడంతో అప్పటి నిజాము రాజు భారత యూనియన్లో విలీనానికి అంగీకరించారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు సాయంత్రం డక్కన్ రేడియోలో ఇండియన్ యూనియన్లో చేరుతానని ప్రకటించారు ఆ రోజు నుంచి నాటి హైదరాబాద్ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రారంభమైంది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రజాపాలనలో భాగంగా ప్రజల సంక్షేమం కోసం జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పథకాలు సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు వివరించడానికి సంతోషిస్తున్నాను ఇందురమ్మ ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు సంగారెడ్డి జిల్లా పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు గుండె మంజూరు చేయగా అందులో ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ప్రారంభం కాగా అందులో రెండు వేల ముప్పై తొమ్మిది పూర్తి అయినవి మిగిలినవి వివిధ దశల్లో ఉన్నవి ఇందుకు గాను నలభై ఆరు కోట్ల రూపాయలను లబ్ధిదారులకు చెల్లించడం జరిగింది ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఈ విద్యా సంవత్సరానికి యాభై తొమ్మిది ప్రీ ప్రైమరీ స్కూల్ ప్రారంభించుకుంటున్నాము ఎందుకోసం ఒక కోటి ఎనభై వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది ఇటీవలే సంగారెడ్డిలో నూట ఎనభై ఆరు కోట్ల నిధులతో నూతనంగా నిర్మించిన మెడికల్ కళాశాల భవనం ప్రారంభించడం జరిగింది రెండు వందల డెబ్బై మూడు కోట్ల నిధులతో సంగారెడ్డిలో ఐదు వందల పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేయడం జరిగింది సంఘ జిల్లాలో మొత్తం ఎనిమిది ఎనిమిది వందల నలభై ఆరు చౌకదల దుకాణ దుకాణాల ద్వారా నాలుగు లక్షల పదివేల ఆరు వందల యాభై రెండు తెల్ల రేషన్ కార్డులు ఇరవై ఆరు వేల డెబ్బై ఎనిమిది ఎంతో